మీ పార్టీ అధికారంలో లేకున్నా కూడా మీరు ప్రీమియర్ కంపెనీలో హ్యాట్రిక్ విజయం సాధించారు. ఇది మీ బర్త్డే గిఫ్ట్గా మీరు భావిస్తున్నారా?
Hundred percent. సరే, బర్త్డే గిఫ్ట్ అని కాదు, కాకపోతే సరే అది అయితే కూడా కావచ్చు, తప్పనిసరి మేము Hundred percent.
కార్మిక లోకం మీకు ఒక బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది అనుకోవచ్చా?
ఎందుకంటే నేను ఆ కార్మికులకు రెండు అగ్రిమెంట్లు రెండు సార్లు నన్ను గెలిపించినప్పుడు మరి ఒక మంచి అగ్రిమెంట్ చేయగలిగినాం. దా తృప్తితోనే వాళ్ళు ఈరోజు నిజంగా కూడా కంపెనీ చరిత్రలో తొమ్మిది అగ్రిమెంట్లు అయితే పదివేలు దాట్ల. నేను ఒక రెండు అగ్రిమెంట్లనే వాళ్ళ యొక్క జీతభత్యాలను పదమూడు వేలు పెంచగలిగినాను. వాళ్ళకు రావాల్సినటువంటి కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఇప్పించగలిగినాను. కాబట్టి ప్రజలు మూడోసారి అధికార పార్టీ ఇక్కడున్న శాసనసభ్యులు ప్రతి కార్మికునికి స్వయాన తానే ఫోన్ చేసిన మీకు మాకు వెయ్యాలి, మాకు చేయండి, మా మిత్రపక్షాలను గెలిపియండి అని చెప్పినా కూడా కార్మికులు, ప్రీమియర్ కార్మికులు అధికార పార్టీని కాదని నన్ను గెలిపించడం అనేది నిజంగా వాళ్ళకు చేతులెత్తి కార్మికులకు నమస్కారం చేస్తున్నా. వారి రుణము తీర్చుకుంటా ఖచ్చితంగా ఈ అగ్రిమెంట్లో ఖచ్చితంగా వారికి ఒక మంచి జీతభత్యాలు పెరిగే విధంగా నేను నడుచుకుంటా. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచిగా వాళ్ళ జీతభత్యాలు పెంచడానికి నా ప్రయత్నం చేస్తాను.
మీ మీ బర్త్డే వేడుకలను మీ అభిమానులు యాదగిరిగుట్టలోనే నిర్వహించే అవకాశం ఉందని మాకు సమాచారం ఉంది. యాదగిరిగుట్టలోనే జరగనుందా? ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎవరైనా వస్తున్నారా? అసలు ఆ రోజు షెడ్యూల్ అంతా ఎలా ఉండబోతుంది మీది ఉదయం నుంచి?
ముఖ్య అతిథులుగా మా మాజీ ప్రభుత్వ వైపు సునీత గారే ఉంటారు, దాంట్లో అనుమానం ఏం లేదు. వారే మాకు చీఫ్ గెస్టు. ఎందుకంటే ఈ ప్రాంతానికి రెండు సంవత్సరాలు రెండు పర్యాయాలు మరి ప్రభు ఒక సహాయ మంత్రి హోదాలో పనిచేసినటువంటి వ్యక్తి, వారే మాకు చీఫ్ గెస్ట్గా ఉంటారు. ఇక తర్వాత మా మనవరాలు చీఫ్ గెస్టే వస్తుంది. నాకు ఒకటే మనవరాలు, మా మనవరాలు అన్షు రెడ్డి, ఆమె కూడా మాకు చీఫ్ గెస్టే అవుతుంది రేపు.
ఈసారి మీ మనవరాలు మీకు ముఖ్య ముఖ్య అతిథి అంటారు.
ముఖ్య అతిథి అన్షు రెడ్డి అని ముఖ్య అతిథి.
ఆ రోజు యాదగిరిగుట్టలో భారీ ర్యాలీ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. మీ అభిమానులు అంటే పెద్ద హంగామా చేసే అవకాశం ఉందంటారు?
ఇక ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నారు కదా సార్.
అంటే నియోజకవర్గ వ్యాప్తంగా తరలి వచ్చే అవకాశం ఉందా? ఓన్లీ యాదగిరిగుట్టకే పరిమితం అవుతారా అభిమానులు?
ఇంకా అది చూద్దాం ఆ రోజు ఏం జరుగుతుందో.
Okay, thank you sir. ఇది మహేందర్ రెడ్డి గారు చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. పార్టీ అధికారంలో లేకున్నా కూడా ప్రధానంగా ప్రీమియర్ కంపెనీలో హ్యాట్రిక్ విజయం సాధించారు. ఇది ఒక వారికి బూస్టప్ లాగా ఉంది. కార్మికులు వారికి ఇది ఒక గిఫ్ట్, బర్త్డే గిఫ్ట్ లాగా ఇచ్చారు. అటు కార్మిక లోకంతో పాటు కర్షక లోకానికి సేవలు అందించినటువంటి మహేందర్ రెడ్డి గారు సుదీర్ఘకాలం ఆలేరు నియోజకవర్గం రాజకీయాల్లో తనదైనటువంటి ఒక ప్రత్యేక ముద్రను వేసుకోగలిగారు. చెప్పలేనంత అభిమానులను కూడా సంపాదించుకున్నటువంటి ఒక ప్రత్యేకత ఉంది మహేందర్ రెడ్డి గారికి. అదేవిధంగా మర్రి చెన్నారెడ్డి గారి దగ్గర తొలి దశ తొలి దశ Telangana ఉద్యమంలో మర్రి చెన్నారెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి అనుభవంతో పాటు మలిదశ ఉద్యమ కాలంలో కేసీఆర్ గారి దగ్గర పనిచేసినటువంటి ఒక అరుదైన అవకాశం దక్కించుకున్నటువంటి అపర రాజకీయ అపర చాణక్యుడు, అరుదైన నేత అని చెప్పి మనం గొంగిడి మహేందర్ రెడ్డి గారి గురించి చెప్పవచ్చు.
Like and subscribe. Like and subscribe.